Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలికాయెను. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 8వ వచనము. ఈ ఉదయకాలములో దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలికాయెను అని దేవుడు అంటున్నాడు. నీ ఆహారం ఆకలిగొనిన వారికి పెట్టడం, నీ రక్త సంబంధికి ముఖము తిప్పుకోకుండా ఉండడం, దిక్కుమాలిన బీదలను కనికరించడం, వస్త్రహీనునికి వస్త్రాలు ఇవ్వడం, ఇది దేవునికి ఇష్టమైన ఓ పని. ఇలా ప్రవర్తిస్తే నీ ప్రవర్తనను బట్టి ఆయన సంతోషిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన మహిమ నీకు ప్రతి విషయములో కావలికాయెను అని. దేవుడే వారికి ముందు నడుస్తూ వారిని నడిపించాడు. ఐగుప్తు నుండి కానానుకు వెళ్తున్న ఇశ్రాయేలీలకు ముందు ఎర్ర సముద్రం, వెనుక ఫరో సైన్యం. ఎటు చూసినా రథాలు, గుర్రాలు, ఎటు చూసినా వారంతా గుండె నిండా భయముతో ఉన్నారు. వారు అక్కడ చూస్తుండగానే ఆయన దూత వచ్చి ఎర్ర సముద్రంలో దారిని సిద్ధపరిచి వారు ఆ మార్గంలో వెళ్ళునట్లు చేశాడు. వెనుక మరొక దూత సైన్యాన్ని ఓడిస్తుంది. వారి కళ్ళ ముందే ఎంతటి ఆశ్చర్యమైన కార్యం! ఆయన దూతలే వారికి కావలి కాస్తూ వారిని క్షేమముగా నడిపించాయి. ఆనాడు ఇశ్రాయేలీలనే అంతగా రక్షించాడు దేవుడు. ఈరోజు ఆత్మీయ ఇశ్రాయేలీలుగా పిలువబడుతున్న మనకు ఇలా సహాయము చేయాలి అంటే వీలైనంత వరకు చేతనైతే ఇతరులకు కష్ట సమయాలలో సహాయము చేయండి. పొందదగిన వారు చాలామంది ఉన్నారు. ఒక్కసారి సహాయము చేసి చూడు, నీ మనసు ఎంత నెమ్మదిగా ఉంటుందో. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఆయనే నీకు సహాయము చేసి మేలుతో నిన్ను తృప్తిపరుస్తాడు. తన సైన్యపు మహిమ కావలి ఉంచి ప్రతి క్షణం మనలను కాపాడుతూ, రక్షిస్తూ, నడిపిస్తున్న దేవునికే మహిమ కలుగునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.